Next colour mustard yellow with green combination అండి. హల్దీకి పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. సో మనం హల్దీకి ఇలాంటి వాటికి ఎక్కువ ఎల్లో ప్రిఫర్ చేస్తాం కదా, సో అలాంటప్పుడు ఈ కలెక్షన్ పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. నిజంగా హల్దీకి అలాంటి వాటికి ఏంటంటే డ్రెస్సెస్ పాడైపోతాయి, పసుపు అదంతా పడుతుంది కదా, డ్రెస్సెస్ పాడైపోతాయి. మనం కాస్ట్లీ వేసుకోవాలన్నా భయపడతామన్నమాట. సో అలాంటి టైంలో ఇంత రీజనబుల్లో గ్రాండ్ లుక్ ఇచ్చే ఐటెం కూడా వేసుకుంటాం అండ్ మన బడ్జెట్లోనే ఉంటుంది. సో మంచి కలెక్షన్, పార్టీ వేర్ అండ్ మన బడ్జెట్లో ఉంది, స్పెషల్ ఆఫర్లో ఉంది. సో ఇలాంటివి ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. Yellow with green combination, mustard yellow with green combination. So traditional look అండి, ట్రెడిషనల్ అవుట్ఫిట్ కూడా మనకిది. సో గ్రీన్ అండ్ ఎల్లో అనేది శుభం కూడా. చాలామంది అంటారు కదా, గ్రీన్ అండ్ ఎల్లో వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది ఏదన్నా అకేషన్ మనం ఏదన్నా స్టార్ట్ చేసేటప్పుడు వేసుకుంటే అని. సో మంచి కలెక్షన్ ఉంది, అది కూడా రీజనబుల్లో ఉంది.